హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరూ ఎట్లా ఉన్నారు? అందరూ బాగున్నారు, అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. Welcome to Anitha officials. ఈరోజు నేను కుట్టిన లాంగ్ డ్రెస్ మొత్తం చూపించాలనుకుంటున్నాను. నేను రెడీమేడ్లాను కుట్టినాను, మామూలు coat, frock, long dress, half dress, మొత్తం అన్ని అన్ని రకాల డ్రెస్సెస్ అన్నీ కుట్టాను. అన్నీ చూపిద్దాం అనుకుంటున్నాను. వీడియో తీసుకోనికి చాలా కష్టంగా ఉంది. మా వారికి చెప్పిన వీడియో ఒకదాన్ని తీసుకోలేకపోతున్నానని మా వారి డ్రై ప్యాడ్ అయితే బుక్ చేసి ఇచ్చారు. నిన్ననే వచ్చింది ఈవినింగు. చాలా బాగుంది. ఏమంటే చిన్న డ్రై ప్యాడ్ ఇది. ఇలా ఓపెన్ చేస్తే ఇలా కింద పెట్టవచ్చు అంతే. సెల్ఫీ స్టిక్లా కూడా యూజ్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంది, నాకు కూడా నచ్చింది. వీడియోస్ ఒకదాన్ని తీసుకోనికి ఎవరైనా ఒక సపోర్ట్ ఉండాలి కదండి, అందుకనే ఇలా వస్తుందండి ఓపెనింగ్ అయితే. ఇలా పెట్టుకొని మనం వీడియోస్ అయితే షూట్ చేసుకోవచ్చు. నాకు కూడా సరిగ్గా తెలియదు దీని గురించి, చిన్న చిన్న ట్రై చేసుకుంటున్నా. ఇలా ఉంటుంది డ్రై ప్యాడ్. ఇక్కడ సెల్ అనేది పెట్టుకోవచ్చండి. ఈ డ్రై ప్యాడ్ అయితే నిన్న ఈవినింగ్ వచ్చింది. మా వారిని అడిగాను, వీడియో తీసుకుని చాలా కష్టంగా ఉందంటే బుక్ చేసి ఇచ్చారు దీన్ని. ఇప్పుడు నేను డ్రెస్ మొత్తం చూపించబోతున్నా. నేను ఎలా ఎలా కుట్టాను, అన్నీ కుట్టానండి. వేరే వాళ్ళకి అలా కుట్టాను, కొన్ని కొన్ని వీడియోస్ తీసుకున్నా. ఎందుకంటే వాళ్ళు నా కొలతలే పెట్టి కుట్టమని చెప్తారు కాబట్టి నేను ఒకసారి ట్రై చేసి చూశాను. చాలా బాగా వచ్చాయి అన్ని ఫిట్టింగ్ కూడా. ఇప్పుడు నేను ఏవేవి డ్రెస్ మొత్తం కుట్టానో మొత్తం అన్నీ చూపిస్తాను మీకు. లాంగ్ డ్రెస్ సపరేట్ చూపిస్తా, హాఫ్ డ్రెస్ సపరేట్ చూపిస్తా. అవి కూడా మొత్తం అంబ్రలా కట్టానండి. చూడండి ఎలా కుట్టానో, మీకు కూడా ఎలా అనిపించింది. ఎవరికైనా యూజ్ అవుతుంది కదండి. ఇంట్లో అమ్మాయిలు ఊరికనే ఉండే బదులు టైలరింగ్ నేర్చుకుంటే చాలా యూస్ఫుల్ అవుతుందండి. మనం బయట కుట్టించుకోవాలంటే ఒక్క లాంగ్ డ్రెస్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ అడుగుతున్నారు. అదే మనము మన వరకు అయినా కుట్టుకున్నా మనకే యూస్ఫుల్ అవుతుంది కండి. మన పిల్లలు కుట్టొచ్చు, మనము కుట్టుకోవచ్చు, చాలా బాగుంటాయి. మనకి ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ కుట్టుకోవచ్చు. బయట ఒక కొంచెం తాడు పెడితేనే ఫిఫ్టీ రూపీస్ ఎక్కువ అడుగుతారు. బ్యాక్ హుక్స్ పెట్టి కుట్టినామంటే దానికి హండ్రెడ్ రూపీస్ ఎక్కువ అడుగుతారు. అందుకని నేనైతే నేర్చుకున్నానండి, మొత్తం బాగానే నేర్చుకున్నా, బాగానే కుడతాను కూడా. ఇప్పుడు మొత్తం అన్నీ కుట్టేవైతే చూపిస్తా, కుట్టినవి చూడండి. డ్రెస్సులు అయితే చూపిస్తా, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఈ డ్రెస్ అయితే నేను ఫస్ట్ ఫస్ట్ వన్ ఈ డ్రెస్సేనండి కుట్టిండేది. దీనికి లైనింగ్ వేలే స్లీవ్కి మామూలుగానే పెట్టాను. వెనకాల ఇలా తాడులు అనేది పెట్టేసి డీప్ అనేది ఎక్కువ తీసాను. ఫస్ట్ డ్రెస్ అంటే ఇదేనండి నేను కుట్టిండేది. ఇలా డిజైన్ అనేది ఇచ్చాను. ఫస్ట్ ఫస్ట్ నేర్చుకుంటున్నా కదండి, అప్పుడు కుట్టింది ఇది. వేసుకున్న కూడా లుక్ చాలా బాగుంటుంది. ఇలా వస్తుంది. ముందర రౌండ్ పెట్టాను. ఇది మోకాలు దాకానే ఉంది, ఫుల్ అంబ్రలా అండి. చూడండి.
ఫుల్ ఇంత పెద్దగా వస్తుంది అంబ్రెలా అయితే. శారీలో హాఫ్ ముక్కాలు శారీ అంటారు కదండి, అది ఇది. ఈ డ్రెస్ ఫస్ట్ ఫస్ట్ అయితే ఈ డ్రెస్ కుట్టాను. రెండో డ్రెస్ అంటే ఇదే. అప్పుడు ఇంట్లో ఉండి కాబట్టి డిజైన్ డిజైన్లు కుడతా ఉంటే రెండో డ్రెస్ వచ్చేసి ఇదండి. ఇలా అయితే కుట్టాను రెండో డ్రెస్. ఇది కూడా శారీలో డ్రెస్సే. ఇది బ్లౌజ్ పీసు. ఇక్కడ ప్యాచ్ అనేది వేసాను ముందర రౌండ్ పెట్టేసి, వెనకాల ఇలా తాళ్ళు పెట్టి తాళ్ళు కూడా డిజైన్ చేశాను. అప్పట్లోనే నిన్ను డిజైన్లు వేసాను. స్లీవ్కి లైనింగ్ అయితే ఏమి ఇవ్వలేదండి. ఇది కూడా అంతే, ఫుల్ అంబ్రెలా అండి. ఇది మోకాలు దాకానే వస్తుంది అంతే. ఇది కూడా అంబ్రెలా డ్రెస్ చూడండి, ఇలా పెట్టుకుంటే ఇలా ఉంటుంది. ఇలా వెనక్కి వెళ్తే లుక్ అనేది ఇలా ఉంటుంది. పింక్ అండ్ గ్రీన్. ఇది కూడా ఫుల్ మోకాలు దాకానే ఉంటుంది, ఫుల్ అంబ్రెలా అండి. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది. ఇదైతే నెక్ కూడా డిజైన్ చేశానండి. నెక్ కూడా ఇలా డిజైన్ చేశాను చిన్నగా. స్లీవ్ కూడా ఇలా ఉంది, వేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. ఇది కూడా అంతేనండి, ఇలా కుట్టాను శారీస్లోనే. ఇది కూడా ఇలా ఉంది. అంబ్రెలా అయితే ఇలా ఉంటుంది, మోకాలు దాకానే ఉంది. ఇది కూడా అంబ్రెలా కట్టే. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇదండి. స్లీవ్కి ఏ లైనింగ్ అయితే ఏం వేయనండి నేను. ఇలా అయితే ఉంది డ్రెస్, ఫుల్ అంబ్రెలా కట్టే. ఇది కూడా లెంత్ కాదంటే మోకాలు వరకునే వస్తుంది అంతే. చాలా చాలా బాగుంటుంది. కలర్ కూడా వేసుకుంటే లుక్ అనేది చాలా బాగుంటుంది. ఇది ఆన్లైన్లో తీసుకున్నా అండి శారీ. ఇలా ఉంది ఇది. చాలా చాలా బాగుంటుంది లుక్ కూడా. అన్ని దానిలకి అంబ్రెలానే రౌండ్ నెక్ ఇచ్చేసా, ఫుల్ అంబ్రెలా అండి. శారీ మొత్తం పెట్టేశాను. ఇది కూడా అంబ్రెలా డ్రెస్సే. నెక్స్ట్ వన్ ఇది కూడా శారీనే. మొత్తం అన్ని శారీసేనండి, యావి పీస్ అయితే ఏం కాదు. ఇది కూడా శారీసే. చూడండి ఎలా ఉందో. దీనికనేది లైనింగ్ అనేది వేసాను స్లీవ్కు. ఇలా అనేది ఉంది లా umbrella dress. Next one dress వచ్చేసి ఇలా ఉంటుందండి ఈ డ్రెస్సు. ఇది కూడా ఫుల్ అంబ్రెలానే. ఫుల్ అంటే ఫుల్ అంబ్రెలా కాదండి, ఈ శారీ చిన్నగా ఉండింది అందుకని అదొక ఆపిల్ కట్ల ఈ పక్క ఎక్కువ ఈ పక్క ఎక్కువ అలా వస్తుంది కదా, అలా అయితే కట్ చేసాను దీన్ని. వేసుకుంటే మాత్రం లుక్ అయితే చాలా బాగా వచ్చింది, చాలా బాగా కనిపించింది. బేబీ పింక్ కలర్ ప్యాంటు ఓణి అయితే తీసుకున్నా ఇందులోకి. నెక్స్ట్ వన్ డ్రెస్ వచ్చేసి దీనికి కూడా ముందర డిజైన్ అనేది చేశాను చిన్నగా. ఎప్పుడైనా ఒకసారి డిజైన్ చేసుకుంటుంటా అంతేనండి. స్లీవ్ బుట్ట స్లీవ్ అనేది పెట్టాను. లుక్ అనేది చాలా బాగా వచ్చింది. ఇది కూడా అంతేనండి. ఇది కూడా ఫుల్ అంబ్రెలా కట్టే, లెంత్ అయితే కాదు, లాంగ్ డ్రెస్ అయితే కాదు, మోకాలు దాకా వస్తుంది, అంబ్రెలానే ఉంటుంది. Next one white dress. White అంటే వైట్ కాదండి, ఇది అన్ని కలర్లు ఉన్నాయి ఇందులో. డ్రెస్ అనేది ఇలా ఉంది. స్లీవ్కి ఏం లైనింగ్ వేయలే. ఇది కూడా అంతేనండి, సేమ్ అంబ్రెలా డ్రెస్సే. దీనికి జిగ్జాగ్ అయితే చేయించాను. జిగ్జాగ్ చేస్తే చాలా బాగుంటుంది డ్రెస్ అనేది. ఇలా ఉంటుంది వేసుకుంటే లుక్ అనేది చాలా బాగా కనొస్తుంది. నెక్స్ట్ వన్ శారీ. దీనికి డబల్ ఫోల్డింగ్ స్లీవ్ అయితే ఇచ్చానండి. డబల్ స్లీవ్ లుక్ అనేది బాగా కనొస్తుందని. ఫ్లవర్ ఫ్లవర్ ఉంది ఇక్కడ మొత్తము. ఇలా ఉంది డ్రెస్సు. ఇది కూడా సేమ్ అంబ్రెలా డ్రెస్సేనండి. చూడండి, శారీ మొత్తం ఇలా పూలు వచ్చేసి ఉంటాయి. వేసుకున్నా కూడా చాలా లుక్ అనేది వస్తుంది. దీనికి కూడా కింద జిగ్జాగ్ అనేది చేయించాను. Next one blue colour dress. దీనికి కూడా డబల్ స్లీవ్ అనేది ఇచ్చాను. ఇది సేమ్ రెడీమేడ్లా కుట్టానండి. ఇక్కడ అటాచ్ చేసి లోపల కన స్లీవ్ అనేది ఇట్లా పైన అటాచ్ చేశాను. దీనికి ఇలా బోట్ నెక్ అనేది పెట్టాను. దీనికి మొత్తం ఇలా ఇచ్చానండి. ఇది కూడా ఓవర్లాక్ చేయించాను. చాలా బాగుంది డ్రెస్ కూడా, చాలా లుక్ అనేది వస్తుంది వేసుకుంటే. చూడండి, full navy blue colour and green blouse వచ్చిండే ఇందులోకి. నేను దాన్ని తీసేసాను. ఇలా సింపుల్గా అయితే పెట్టుకున్న డ్రెస్కి చాలా స్మూత్గా ఉంది ఫ్యాబ్రిక్. ఇది కూడా శారీనేనండి. Baby pink colour and brown colour dress అండి ఇది. ఇలా ఉంటుంది ఓవరాల్ లుక్ అయితే. ఇది కూడా అంతేనండి. దీనికి జిగ్జాగ్ అనేది చేయించాను. చాలా వరకు డ్రెస్సులు కానీ జిగ్జాగ్ చేయించానండి. ఇది కూడా అంబ్రెలా డ్రెస్సే. ఇది విత్ ప్లెయిన్స్ ప్లెయిన్ క్లాతేనండి. ఒక త్రీ అండ్ హాఫ్ మీటర్ తీసుకున్నా, ఫుల్ ప్లెయిన్. దీనికి కూడా జిగ్జాగ్ అయితే చేయించాను. త్రీ అండ్ హాఫ్ మీటర్ తీసుకున్న ఫుల్ డ్రెస్ అంబ్రెలా డ్రెస్ వరకు అయితే సరిపోయిందండి. లుక్ అనేది ఇలా ఉంది. చాలా చాలా లుక్ వస్తుందండి డ్రెస్ వేసుకుంటే. పింక్ ఆల్మోస్ట్ అందరికీ నచ్చుతుంటుంది కదండి. చాలా బాగుంది. క్లాత్ కూడా సాఫ్ట్గా ఉంది, కానీ క్వాలిటీ అయితే ఏం బాగాలేదండి అయితే చెప్పొచ్చు. ఇంకా లాంగ్ డ్రెస్సెస్ అయితే కుట్టుకున్నా కొన్ని. ఇది ఫ్లిప్కార్ట్లో లెహెంగా అనేది ఆర్డర్ పెట్టానండి. లెహెంగా వచ్చింది, కానీ నేను ఇలా రెడీమేడ్ డ్రెస్లా స్టిచ్ చేసుకున్నాను.
ఇలా రెడీమేడ్లో అయితే స్టిచ్ చేసుకున్నాను. ఫుల్ బోట్ నెక్ అయితే ఇచ్చాను, వెనకాల ముందు చూడండి ఫుల్ బోట్ నెక్. ఇలా వేసుకుంటే లుక్ అయితే అదిరిపోతుంది. నెట్ది ఇది క్లాత్, పైన కిందంతా ఇలా స్మూత్ జార్జర్ టైప్లో అనేది ఇచ్చారు. ఇలా ఫుల్ లాంగ్ డ్రెస్ అండి ఇది, లెహెంగా. నేనైతే ఇలా అయితే రెడీ చేసుకున్నాను. చూడండి ఫుల్ డ్రెస్ వచ్చేసరికి ఇలా ఇలా ఫుల్ అనేది ఇలా ఉంటుంది. పైన లుక్ అనేది ఇలా వచ్చింది. ఇలా ఫుల్ లాంగ్ డ్రెస్ అండి ఇది. లెహెంగాని ఇలా కూడా మనం స్టిచ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. లెహెంగా అయితే ఎప్పుడో ఒకసారి వేసుకోవచ్చు అండి. డ్రెస్ అయితే ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కూడా షాపింగ్ అకేషన్ అలా కూడా యూజ్ చేయొచ్చు కదండి. అందుకని ఇలా లెహెంగాని డ్రెస్లా మార్చేసుకున్నాను. ఇది కూడా శారీ డ్రెస్సేనండి, ఆన్లైన్లో అయితే తీసుకున్నా. ఇదైతే ఇలా బోట్ నెక్ అని ఇట్లా పెట్టుకొని ముందర కొంచెం షేప్ అనేది ఇచ్చుకొని లాంగ్ డ్రెస్లా అయితే స్టిచ్ చేసుకున్నా. ఇది కూడా ఫుల్ ఇలా ఉంటుందండి, ఇది ఇలా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇట్లా పూలు వచ్చింటాయి కదండి డ్రెస్సులకి అయితే చాలా బాగుంటుంది. నెక్స్ట్ శారీ, ఇది మీషోలో అయితే తీసుకున్న శారీ. దీన్ని కూడా ఇక్కడ ఇది బార్డర్ అనేది ఎక్కువ వచ్చిందండి, ఎందుకు వేస్ట్ చేయడంలే అని మా అమ్మ ఇంకా ఇలానే వేస్ట్ ఎందుకు చేయొద్దు, మా అమ్మకి ఎక్కువ లెంత్ కుట్టుకుంటే ఇష్టం అండి, ఆఫ్ ఇష్టపడదు, లెంత్ కుట్టుకో ఫుల్ కుట్టుకో అంటుంటుంది. అందుకని దీన్ని ఫుల్ లెంత్గా కుట్టేసుకున్నాను. చూడండి లుక్ అనేది ఇలా వస్తుంది, చాలా చాలా బాగుంది. ఫుల్ ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంది. కింద ఇది మొత్తం బార్డర్ అయితే పైన బార్డర్ లాగే ఇది కట్టు ఉంటుంది కదండి కొంగు, దాన్ని ఇక్కడ వేసాను. ఫుల్ ఇలా అయితే లాంగ్ డ్రెస్ అయితే ఫుల్ శారీ మొత్తం పెట్టేసానండి. చూడండి ఫుల్ లాంగ్ డ్రెస్ అండి ఇది, ఇలా ఉంది. వేసుకుంటే లుక్ అయితే చాలా బాగుంటుంది. బేబీ పింక్ కలర్ కదా, చాలా బాగా కనిపిస్తుంది. ఇదైతే కాంబో డ్రెస్ అనే చెప్పొచ్చు, ఎందుకంటే మా అమ్మాయి శారీ తెచ్చింది, నేను ఒకటి మా కూతురు ఒకటి ఇద్దరికి కుట్టానండి. చూడండి ఇలా ఉంది. ఇది ఫుల్ లాంగ్ డ్రెస్సే శారీ అండి ఇది. ఈ శారీని ఇలా నాకొకటి మా అమ్మాయికి ఒకటి అయితే కుట్టుకున్నా. మా అమ్మాయిది కూడా ఐడియా ఉంది, చూపిస్తాను. మా అమ్మాయికి అయితే బుట్ట స్లీవ్ పెట్టాను. ఇలా ఫుల్ డీప్ నెక్ పెట్టి వెనకాల ఒక హుక్ అనేది పెట్టాలి, ఇంకా రెడీ చేయలేదు. ఇలా అయితే కుట్టాను. ఇక్కడ హుక్ అనేది పెట్టాలి, లింక్ అయితే ఒకటి చేశాను. ఇలా ఉంది ఓవరాల్గా మా అమ్మాయి డ్రెస్ ఇది. మా అమ్మాయికి అయితే ఇలా కుట్టాను చిన్నగా ఫ్రాక్ లాగా. నాకైతే ఇలా కుట్టుకున్నా. ఎప్పుడైనా నేను మా అమ్మాయి ఇద్దరం ఒకటే వేసుకొని ఒక ఫోటో షూట్ అయితే చేస్తాము.
నెక్స్ట్ వన్ డ్రెస్ వచ్చేసి ఇదండి. మా అమ్మ అయితే తీసుకొచ్చింది శారీని. ఫుల్ హ్యాండ్స్ అయితే పెట్టుకున్నా, చాలా బాగా కనిపిస్తుంది. ఇది కూడా ఫుల్ లాంగ్ డ్రెస్ అండి. ఇది ఫుల్ ఓవరాల్ లాంగ్ డ్రెస్ అండి. చూడండి ఎంత లాంగ్ ఉందో. ఏమంటే ఇది పీస్ జాయింట్ చేసి చేశాను ఈ డ్రెస్ని. చాలా అంటే చాలా బాగా కుదిరింది. చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ కదా, చాలా బాగుంటుంది. ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంటుంది. వేసుకోవడానికి లాంగ్ అయితే చాలా చాలా బాగుంటుంది. నెక్స్ట్ వన్ శారీ, ఇది ఆన్లైన్లో ఆర్డర్ పెట్టానండి. ఇది ఓన్లీ పీస్ వరకు వచ్చింది. నేనైతే ఇట్లా లాంగ్ డ్రెస్ లా స్టిచ్ చేసుకున్నా. డబల్ స్లీవ్ అయితే ఇచ్చాను ఇందుకు. ఫుల్ ఇక్కడంతా ఎంబ్రాయిడింగ్ వర్క్ అనేది వచ్చింది. ఫుల్ లెంత్ డ్రెస్ అండి. మధ్య మధ్యలో అక్కడక్కడ బుట్టాస్లా పూలు అనేది ఇచ్చారు. ఇక్కడ చివరి దాకా ఇలా ఉంది. ఇది కూడా పీస్ వచ్చింది, డ్రెస్ పీస్. నేను ఇలా లాంగ్ డ్రెస్ లాగా స్టిచ్ చేసుకున్నాను. చాలా అంటే చాలా బాగుంది. వేసుకున్న తర్వాత తెలుస్తాయి కదండి ఏవైనా కానీ. ఇదైతే చాలా లుక్ వస్తుంది, చాలా బాగుంది. నెక్స్ట్ వన్ ప్లెయిన్ డ్రెస్ అండి. ఇది మామూలుగా ఇంట్లో ప్లెయిన్ శారీస్ ఉంటాయి కదండి, దాని మీద ప్రయోగం చేశాను. లుక్ అయితే చాలా బాగా వచ్చింది. ఫిట్టింగ్ కూడా చాలా చాలా బాగుంది. డ్రెస్ కూడా ఇలా ఫుల్ పెట్టుకున్నాను. ఇలా బోట్ నెక్లా చాలా వరకు ఇలానే వేస్తారు. ఎందుకంటే మనం పని చేస్తుంటాం కదండి, పని చేస్తుంటున్నాం, మళ్ళీ ఇక్కడ డ్యూటీకి వెళ్తాము, అప్పుడు ఇలా అయితే సేఫ్గా ఉంటుంది. ఇలా ఉంటే డ్రెస్సు ఎక్కువ డీప్ తీసుకుంటే ఏం బాగుండదు కదండి. అందుకని ఇలా నా ఫుల్ డ్రెస్సెస్ మొత్తం ఇలానే ఉంటాయండి, ఎక్కువ ఏం డీప్ ఉండవు. ఇది కూడా full long dress, full sari మొత్తం పెట్టేసాను దీనికి. ఫుల్ లాంగ్ డ్రెస్ అండి. ఇది కూడా అవుట్ఫిట్ అయితే ఇలా ఉంది. దీంట్లో పింక్ కలర్ మ్యాచ్ చేసుకోవచ్చు కాబట్టి పింక్ బటన్ రెండు అయితే పెట్టాను. లాస్ట్ వన్ డ్రెస్ వచ్చేసి ఇది నారాయణపేట లెహెంగానండి. నేను ఏమంటే ఇలా డ్రెస్ లా కుట్టుకున్నాను. చాలా బాగుంది. ఇది కూడా చాలా బాగుంది. ఇది లాంగ్ డ్రెస్ లానే కుట్టాను. ఇలా ఉందండి. లుక్ అయితే అదిరిపోతుంది, చాలా చాలా బాగుంది. అది త్రీ బై ఫోర్ హ్యాండ్స్ ఇచ్చాను. ఇలా ఇలా వచ్చింది డ్రెస్ అయితే. ఇందులో ఓణి కూడా ఉంది. డ్రెస్ మీదకి ఇలా ఓణి అయితే వేసేసుకోవచ్చు. చాలా చాలా బాగా కానొస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Do subscribe. Bye friends.